మీకు మనవి చేస్తున్నా. ముఖ్యమంత్రి అయిన వెంటనే ఎన్నో కార్యక్రమాలు తీసుకున్నాం. ఎన్నికల్లో చేసిన వాగ్దానాలు అంచెలంచెలుగా తీర్చుకుంటూ వచ్చినాం. మొదట తను ప్రమాణ స్వీకరణ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకరణ చేసిన పదిహేను నిమిషాల లోపలనే ఏదైతే మెట్ట ప్రాంతం రైతులు వ్యవసాయ బావులపైన, విద్యుత్ మోటార్లపైన ఆధారపడిన వారికి ఉచితంగా కరెంటు ఏదైతే ఇస్తామని చెప్పినామో ఉచితంగా కరెంట్ ఇచ్చే ఫైల్ పైన సంతకం చేసింది మీకు ఒకసారి గుర్తు తీసుకొస్తున్నా. అదే కాదు, ఎన్నో సంవత్సరాల నుంచి రైతులు విద్యుత్ బిల్లులు కట్టలేక ఎన్నో అవస్థలు పడుతుంటే రాష్ట్రంలో రైతులకు పన్నెండు వందల కోట్ల రూపాయలు మాఫీ చేసిన సంగతి కూడా మీకు ఒకసారి గుర్తు తీసుకొస్తున్నా. మా ప్రభుత్వం వచ్చిన తర్వాత రాజశేఖర రెడ్డి గారి నాయకత్వంలో వ్యవసాయ రంగంలో ఏ విధంగా మా ప్రభుత్వం సాయం చేస్తుందో మీకు ఒక్కసారి గుర్తు చేయాలనే ఆలోచనతో ఈ విషయాలు చెప్తున్నా.